కల్తీ నిజమే, టీటీడీ అధికారుల కుమ్మక్కు నిజమే. పవిత్రమైన లడ్డు తయారీకి వాడే ఆవు నెయ్యి సరఫరా టెండర్ చేజిక్కించుకోవడంలో గోల్మాల్ జరిగిన మాట నిజమే. ఇప్పటికే నలుగురు కల్తీగాళ్లని సిబిఐ సిట్ అరెస్ట్ చేసి ఊచలు లెక్కబెట్టిస్తోంది. దీంతో ఇప్పటికే విచారణ దాదాపుగా కొలిక్కి వచ్చేసింది. ఇక అసలు సూత్రధారి అయిన A1 నిందితుడిని ఆధారాలతో సహా న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టడమే మిగిలింది. ఇంతకీ ఆ A1 ఎవరు? ఈ కల్తీ బాగోతానికి తెరతీసిన మరో కీలక నిందితుడు ఎవరు? తెలియాలంటే ఈ స్టోరీ చివరి వరకు చూడాల్సిందే. కల్తీ నెయ్యితో తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారన్న అభియోగాలపై నమోదైన కేసులో దర్యాప్తు సిబిఐ సిట్ చేతికి వెళ్లగానే ఇక అటకెక్కినట్లేనని కొందరు సంబరాలు చేసుకున్నారు. అయితే ఎవరూ ఊహించని విధంగా సిట్ దర్యాప్తు రాకెట్ స్పీడ్లో దూసుకెళ్తోంది. ఇప్పటికే నలుగురు నిందితుల్ని ఆధారాలతో సహా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపారు సిట్ అధికారులు. అయితే ఈ నలుగురు కూడా A2, A3, A4, A5 నిందితులు. మరి A1 ఎవరు? ఆ ప్లేస్ త్వరలోనే భర్తీ కానుందట. A1తో పాటు మరో కీలక నిందితుడు కూడా సిట్ దర్యాప్తుకు అడ్డంగా దొరికిపోయినట్లు తెలుస్తోంది. ఆ దేవదేవుడికి అత్యంత ప్రీతికరమైన లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిన మాట నిజమే అని భావించాల్సి వస్తోంది. ఇప్పటి వరకు సిబిఐ సిట్ దర్యాప్తులో వెలుగు చూసిన అంశాలను పరిశీలిస్తే పవిత్రమైన లడ్డూ తయారీకి వాడే ఆవు నెయ్యి సరఫరా టెండర్ చేజిక్కించుకోవడంలో గోల్మాల్ జరిగినట్లు నిందితుల రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా వెల్లడించింది సిబిఐ సిట్. ఇక ఈ కల్తీ స్కామ్ కి కర్త, కర్మ, క్రియగా నిలిచిన ఆ ఇద్దరు మాజీలపైన ఫోకస్ చేశారు ప్రస్తుతం సిట్ అధికారులు. ఇద్దరు టీటీడీ మాజీలకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలవనున్నారని విశ్వసనీయంగా తెలుస్తోంది. అదే సమయంలో ఈ ఇద్దరిపైన లుకౌట్ నోటీసులు జారీ చేశారన్న సమాచారం సంచలనం రేపుతోంది. ఈ కేసులో సిబిఐ సిట్ చాప కింద నీరులా విచారణను స్పీడప్ చేస్తూ వచ్చింది. ఇప్పటికే సిట్ అధికారులకు ముఖ్యమైన ఆధారాలు అందినట్లు సమాచారం. గతంలో టీటీడీలో కీలక స్థానంలో పనిచేసిన ఒక ముఖ్య అధికారి, అదే విధంగా ఒక పాలక మండలి సభ్యుడు సూత్రధారులుగా భావిస్తున్నారు. ఆ ఇద్దరు తప్పించుకునే వీలు లేకుండా ముందు జాగ్రత్తగా లుకౌట్ నోటీసుల జారీకి రంగం సిద్ధమైనట్లు సమాచారం. ఇప్పటికే ఆ ఇద్దరి ఖాతాలు, లావాదేవీలను సిట్ అధికారులు పరిశీలన చేస్తున్నట్లు తెలుస్తోంది. డైరీల యాజమాన్యంతో వారిద్దరూ జరిపిన ఫోన్ సంభాషణల కాల్ డేటాను సైతం విశ్లేషిస్తున్నట్లు సమాచారం. నెయ్యి నాణ్యతపైన ఫిర్యాదులు వచ్చినా ఆ మాజీ పాలక మండలి సభ్యుడు టీటీడీ అధికారులపైన ఒత్తిడి తీసుకొచ్చి వెనక్కి పంపిన ట్యాంకర్లను తిరిగి టీటీడీకి రప్పించారని విచారణలో గుర్తించినట్లు తెలుస్తోంది. ఈ మాజీ సభ్యుడు గతంలో తెలుగుదేశం హయాంలోనే టీటీడీలోకి ఎంట్రీ ఇచ్చారట. అప్పట్లో వైసీపీ అతనిపై అనేక ఆరోపణలు చేసింది. అయితే వైసీపీ అధికారంలోకి రాగానే అదే వ్యక్తికి టీటీడీ పాలక మండలిలో పెద్దపీట వేసింది.
ఇప్పుడు అతని కారణంగానే పవిత్ర తిరుమల లడ్డూ కల్తీ జరిగిందని, అంతిమంగా వైసీపీ అతిపెద్ద అపఖ్యాతిని మూటగట్టుకోబోతోంది అన్నది పొలిటికల్ ఇంటర్నల్ వర్గాల్లో నడుస్తోన్న చర్చల సారాంశం. గత ప్రభుత్వ హయాంలో జగన్ కి బాగా ఇష్టమైన రివర్స్ టెండరింగ్ విధానమే టీటీడీలోనూ నడిచింది. అదే చివరికి పవిత్రమైన తిరుమల లడ్డు కల్తీకి కారణమైంది. ఈ రివర్స్ టెండరింగ్ విధానంలోనే ఏఆర్ డైరీకి ఎన్నికల పోలింగ్కు 5 రోజుల ముందు టెండర్ ఖరారు చేసింది గత టీటీడీ పాలక మండలి. పోలింగ్ ముగిసిన రెండో రోజు ఏఆర్ డైరీకి ఆర్డర్ వెళ్ళింది. ఇందులో చక్రం తిప్పింది బోలేబాబా డైరీ డైరెక్టర్లు అయిన పొమిల్ జైన్, విపిన్ జైన్ కాగా పావుగా మారింది వైష్ణవి ఏఆర్ డైరీలు. అర్హత లేకపోయినా సరే అంకెల గారడీతో ఏఆర్ డైరీకి టెండర్ దక్కింది. బోలేబాబాకు కూడా టెండర్కి తగ్గట్లు నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం లేదని విచారణలో తేలింది. అలాంటప్పుడు ఆవు నెయ్యిని ఎక్కడి నుంచి టీటీడీకి సరఫరా చేశారు? దీన్ని తేల్చే పనిలో ఉన్నారు సిబిఐ సిట్ అధికారులు. ఈ క్రమంలో టీటీడీలోని కొందరు కీలక ఉద్యోగుల సహకారం, టెండర్లు కట్టబెట్టడంలో వైసీపీ పెద్దల సహకారం ఉన్నట్లు బట్టబయలైంది. దీంతో లడ్డూ కల్తీలో అస్సలు సూత్రధారుల వేటలో పడింది సిబిఐ సిట్. ఈ నేపథ్యంలోనే ఆ టీటీడీ మాజీ అధికారికి సిట్ నుండి పిలుపు అందిందట. అతి తక్కువ ధర, ఆచరణ సాధ్యం కాని టెండర్ ఎలా ఖరారు చేశారు? ఎన్నికల పోలింగ్ తరుణంలో సరఫరా ఆర్డర్ ఎలా ఇచ్చారు? ఆర్డర్ ఇవ్వడంలో కమిషనర్ల కక్కుర్తి ఉందా? 10 లక్షల కిలోల ఆవు నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం ఏఆర్ డైరీకి లేదని తెలిసినా టీటీడీ తనిఖీ బృందం ఎలా సిఫార్సు చేసింది? తనిఖీ బృందం సిఫార్సుకు భిన్నంగా టీటీడీ నిర్ణయం తీసుకుందా? వివరాలను రాబట్టే ప్రయత్నంలోనే టీటీడీ ఉన్నతాధికారిగా గతంలో పనిచేసిన ఆ కింగ్ పింగ్ అధికారిని సిట్ విచారణకు పిలిచినట్లు తెలుస్తోంది. తన హయాంలో ఏఆర్ డైరీకి కాంట్రాక్టులు ఇవ్వలేదని వైవి సుబ్బారెడ్డి చెబుతున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ గా ఉన్న సమయంలోనే ఏఆర్ డైరీ ఎంట్రీ ఇచ్చింది. అంటే ఈ వ్యవహారంలో భూమనకు కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. అయితే చైర్మన్ ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని అమలు చేయాలా వద్దా అన్న విచక్షణాధికారం మాత్రం టీటీడీ అధికారులదే. కావున అర్హత లేకున్నా టీటీడీలో ప్రవేశించి అప్పటి ప్రభుత్వాధినేత అండతో రెచ్చిపోతూ అంతా తానే చక్రం తిప్పిన ఆ మాజీ అధికారే ఈ కేసులో ఏవనన్నది స్పష్టమవుతోంది.